తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో ఒకచోట బస్సు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కర్నూలు చేవెళ్ల బస్సు ప్రమాదం మరవక ముందే తాజాగా నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు శివారులో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో విహారీ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు పూర్తిగా దగ్ధమైంది. హైదరాబాద్ బీరంగూడ నుంచి నెల్లూరు జిల్లా కొండాపురానికి విహారీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బయలుదేరింది. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు వద్ద హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై రాగానే బస్సు ఇంజన్లో ఒక్కసారిగా మంటలు వచ్చాయి. దీన్ని గమనించిన డ్రైవర్ వెంటనే బస్సును పక్కకు ఆపాడు. బస్సులో మంటలు వ్యాపిస్తూ ఉండగానే కేకలు వేస్తూ ప్రయాణికులు బస్సు నుండి ప్రాణాలతో బయటపడ్డారు. బస్సు ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది అక్కడకు చేరుకుని రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలను అదుపు చేశారు. ప్రమాద సమయంలో బస్సులోని ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రమాదం నుండి ప్రయాణికులు త్రుటిలో తప్పించుకున్నారు. చౌటుప్పల్ శివారులో టీ బ్రేక్ కోసం డ్రైవర్ బస్సును ఆపాడు. అక్కడి నుంచి బయలుదేరిన పది నిమిషాలకే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా బస్సులో పొగలు, మంటలు వ్యాపించాయి. టీ బ్రేక్ కోసం బస్సును ఆపడం వల్ల ప్రయాణికులంతా మెలకువలో ఉన్నారు. దీంతో వారంతా ప్రాణాలు దక్కించుకోగలిగారు. బస్సు నాన్ ఏసీ కావడం, కిటికీలు తెరిచి ఉండడం, వెనుక డోరు ఓపెన్ కావడంతో ప్రయాణికులు త్వరగా బస్సు నుండి బయటకు రాగలిగారు. ఒకవేళ టీ బ్రేక్ తీసుకోకపోతే తెల్లవారుజామున కావడంతో అంతా గాఢ నిద్రలో ఉండేవాళ్లమని, దీంతో పెను ప్రమాదం జరిగి ఉండేదని ప్రయాణికులు చెప్తున్నారు. బస్సులో మంటలను ఆర్పడానికి ఎలాంటి ఫైర్ సేఫ్టీ పరికరాలు లేవని, ఫిట్నెస్ లేని వాహనాలను రోడ్డుపై తిప్పడం వల్లే ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయని ప్రయాణికులు వాపోయారు. తెలుగు రాష్ట్రాల్లో నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న ట్రావెల్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు డిమాండ్ చేశారు.